నా పేరు తేజస్విని అండి.
తేజస్విని, జగన్ ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
జరుగుతుందంటే ఒకటి నష్టం జరుగుతుంది, మరొకటి
నష్టం ఏం జరుగుతుంది, లాభం ఏం జరుగుతుంది?
నష్టం ఏంటంటే అనవసరమైన పథకాలన్నీ వద్దండి దయచేసి. కావాల్సింది ఆడపిల్ల, ఇప్పుడు విద్యార్థులకు వేస్తున్నా అన్నారు, వాళ్ళ చదువుకి ఉపయోగపడుతుంది, అది మంచిదే. ఆరోగ్యశ్రీ కార్డు అప్లై అవ్వట్లేదు. రీసెంట్గా మా అమ్మమ్మ గారికి హెల్త్ కండిషన్ బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళాం, బాగా తినేశారండి.
ఎందుకు ఆర్ఎక్స్ అక్కడ రాలేదా?
మేము అంటే మిడిల్ క్లాస్ వాళ్ళం. అప్లై కాలేదు, అప్లై లేదని చెప్పేశారు.
ఎందుకు?
లేదని చెప్పేశారు, దాన్ని తీసేసాము, మాకు అప్పు ఉంది, దీనికి పూడ్చాల్సిన అప్పు ఉంది, లేదని చెప్పేశారు.
ఓకే,
మాకు ఇప్పుడు ప్రజెంట్ కావాల్సింది ఇంటికి నిరుద్యోగి ఉన్నాడు ఖచ్చితంగా, ఆ అబ్బాయికి అమ్మాయి కానీ ఉద్యోగం, వృద్ధాప్యులకి పింఛను, విద్యార్థులు వస్తుంది.
పింఛన్ రావట్లేదా ఇప్పుడు వృద్ధాలకు పింఛన్?
వాళ్ళకే నువ్వు పెట్టే రూపాయి వాళ్ళకే ఎక్స్ట్రా ఇవ్వు. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలు తరిమేసిన వాళ్ళు ఉంటారు, హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటారు, చూడలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి యూజ్ అవుతుంది, నీకు ఆ బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి సార్కి. ఇంకోటి వచ్చేసి విద్యార్థులకు చేస్తున్నావు మంచిదే. ఈ అనవసరమైన పథకాలు ఆటోలకి గీటోలకి అవన్నీ అనవసరం అండి. 20 ఏళ్ళ 40 ఏళ్ళకి పింఛన్ 20,000 ఎందుకు, నాకు అనవసరం అది. నాకు తెలిసి లేని పేద విద్యార్థులకి సాయము, ఆరోగ్యశ్రీ కార్డు అప్లై అవ్వాలి. మిడిల్ క్లాస్ వాళ్ళకి లేని వాళ్ళకి ముందు అదే కావాల్సింది, అవి ఇస్తే చాలు. అనవసరమైన పథకాలన్నీ అనవసరం.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా?
సార్ చేశారు, అభివృద్ధి చేయాలని ట్రై చేశారు, మొత్తం వాటి మీద పెట్టేశారు ఎఫెక్ట్స్ అంట. కానీ అక్కడ ఏమవుతుందో కూడా తెలియట్లేదు సార్కి. కానీ మాకు కావాల్సింది ఇది, నిరుద్యోగికి ఒక ఉద్యోగం, వృద్ధాప్యులకి పింఛను, ఆరోగ్యశ్రీ కార్డు అప్లై.
మీ
ఇవి కానీ అప్లై చేశారంటే నీట్గా అంతే, కొట్టే వాళ్ళు ఉండరండి.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
ఆయన ఓట్స్ అండి, చెప్పలేను.
Okay, CM?
Same వచ్చేసి అదే సార్, ఇవి అప్లై చేస్తే ఖచ్చితంగా నా ఓటు అతనికే వేస్తాను.
Please subscribe Dot News.